నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన సింధూర్ కుంకుమార్చనకు విశేష స్పందన లభించింది. శ్రీ మాత్రేయ నమః అంటూ ఖమ్మం పరిసర ప్రాంతాలకు చెందిన వేలాది మంది మహిళా భక్తుల జయ జయ ద్వానాల నడుమ అంగరంగ వైభవంగా ముగిసింది. మహిళా భక్తులతో దేవాలయ ప్రాంగణం కిటకిటలాడింది. శ్రావణ మాసం సరస్వతీదేవి మూల నక్షత్రాన్ని పురస్కరించుకుని ఖమ్మం జలాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో VHP సామాజిక సమరసత విభాగం, దుర్గావాహిని మహిళా శక్తి ఆధ్వర్యంలో జిల్లా సంయోజిక కనగంటి నాగమణి అధ్యక్షతన జరిగిన సింధూర్ కుంకుమార్చనను విశ్వ హిందూ పరిషత్ VHP సామాజిక సమరసత విభాగం తెలంగాణ ప్రాంత మహిళా అధ్యక్షురాలు గడ్డం శోభారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కంచిపీఠం నుండి ప్రత్యేకంగా తెప్పించిన శ్రీ లక్ష్మీ కాసులను వేలాది మంది భక్తులకు పంపిణీ చేశామన్నారు. దేశం కోసం పరితపిస్తూనే భారత పౌరుల్లో దేశభక్తిని మరింతగా పెంపొందించేందుకు, దేశ సైనికులకు మనోధైర్యాన్ని కల్పించేందుకు సింధూర్ కుంకుమార్చన దోహదం చేస్తుందన్నారు. కార్యక్రమానికి ముందు వడిబియ్యం కలిపి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి సమర్పించారు. ఖమ్మం పరిసర ప్రాంతాలలోని మహిళా భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మహిళా భక్తులంతా సాంప్రదాయ దుస్తులు ధరించి అత్యంత నియమనిష్టలతో పూజలో పాల్గొన్నారని, వేడుకను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కనకంటి నాగమణి ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని VHP కార్యదర్శి రమాదేవి, ఉపాధ్యక్షులు బొడ్డు కృష్ణ, కోశాధికారి రవి రామకృష్ణ, వల్లభనేని ఉష, నున్న కృష్ణప్రియ, ప్రభావతి రెడ్డి, వైదేహి వేమిరెడ్డి, త్రివేణి, బిందు, సామినేని రాణి శ్రీనివాస్, పార్వతి, చంద్రావతి వెంకటేశ్వర్లు, సుందరాకాండ శ్రీనివాస్, చల్లమల్ల వెంకటేశ్వర్లు, పాదర్తి వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, పొట్ల లక్ష్మి, సుజాత, కోమల, వాణి, కృష్ణవేణి, భానుమతి, నాగారాణి, అనుష, ధనలక్ష్మి, మాధవి, చినరాణి, ముత్తయ్య, సతీష్, ఉపేందర్, ఇరగనబోయిన నాగమణి తదితరులు పర్యవేక్షించారు.
ఈరోజు జరిగినటువంటి కుంకుమ పూజకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరిమణి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి ఈ విధంగా మనకి కుంకుమ పూజ అయితే చాలా సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. వాట్సాప్ చేస్తేనే మన ఇంతమంది మహిళా సోదరిమణులు ఒక దగ్గర కూర్చుంటే ఇలా ఉందంటే సోదరిమణులు బయటకు వెళ్తే ఎలా ఉంటుందండి? కనుక ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం ఆలోచించండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఇంట్లో ఒక ఆడపడుచు మన దేశం, మన భారతదేశం కోసం ఆలోచించి ముందే అడుగు వేసి.
ఓం శ్రీ మాత్రే నమః. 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 ఓం శ్రీ మాత్రే.
ఆగండి, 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 అందరూ ఆగండి, అందరూ ఆగండి.
కొబ్బరి చిప్పతో పోయాలి.
కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్ప పట్టుకొని
పెట్టు చెప్తా.
అంతే.
దాన్ని ఇవన్నీ పెట్టేసాయి.
ఆహా, పోయి నువ్వు చెప్తాను. 5 దోశలు పోయి. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఆగండి, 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 అందరూ ఆగండి, అందరూ ఆగండి.
వాళ్ళిద్దరు ముగ్గురు వేసి వెళ్ళాక
జరగండి కొంచెం.
బియ్యం పోసాక
తాంబూలం పెట్టు.
బియ్యం పోసాక బియ్యం పోసాక.
మళ్ళీ పెడతారు పైన. కొబ్బరి చిప్పతో పోయాలి.
తర్వాత పోతాం.
కొబ్బరి చిప్ప పట్టుకొని
కొంచెం కింద ఇటు పెట్టు, ఇటు పెట్టు చెప్తా.
అంతే.
దాన్ని ఇవన్నీ పెట్టేసేగా.
ఆహా, పోయి నువ్వు చెప్తాను. 5 దోశలు పోయి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
కూర్చుంటావా? ఫిల్ అయిపోయా, చూసుకో ప్లేస్. ఒడిబియ్యం. శ్రీమాత్రే నమః.
జై జై. ఇంకా ఎవరికైనా రాకపోతే అక్కడ కూర్చుని చేయొద్దండి, వాలంటీర్లు తెచ్చి మీకు ఇస్తారు.
కృష్ణప్రియ, వెనక్కి జరగాలి మీరు. మళ్ళీ కొంచెం వెనక్కి జరగ. కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మనం భోజనం ఇవ్వడానికి కాదు కదా ఇక్కడ. ఓకే.
జై శ్రీరామ్. ఓం శ్రీ మా తల్లి కనకదుర్గా, ఓం శక్తి పరాశక్తి మా తల్లి కనకదుర్గా, కన్న తల్లివై మము కరుణించే శక్తివి నీవమ్మా, ఆపదలన్నీ బాపే తల్లి కాపాడరావమ్మా. ఓం శక్తి పరాశక్తి మా తల్లి కనకదుర్గా, ఓం శక్తి పరాశక్తి మా తల్లి కనకదుర్గా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నై పోనా దుర్గమ్మ నీ.
విశ్వకర్మల విశ్వజానగామనం శాంతం భగవంతం ఓం విశ్వక్సేనమావాహయామి, శాంతమావాహయామి, హరమావాహయామి, అమితమావాహయామి, నిత్యానపాయనమావాహయామి, తద్దక్షిణే వామీమావాహయామి, జయామావాహయామి, శ్రీ సుప్రతియాసద శ్రీ విశ్వక్సేనాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి జన్మభీమావాహ విశ్వక్సేనామావాహ హేరంభామా విఘ్నరాజామావాహ లంబోదరమావాహ అక్షితాం సమర్పయామి. పరమం పవిత్రం ప్రజాపతేయ పురస్తాదాయుషమగ్నిం ప్రథమం చతుర్థం శ్రీ మహాగణాధిపతయే. బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నామ సర్వదా. వరాంకుశోపాసమభీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం గాం జగదీశ్వరీం తాం. శ్రీ మహాలక్ష్మీ దేవత. ఆ గౌరీదేవి చేశారు కదా, స్వామి అమ్మవారిని ఆవాహన చేయండి. తమలపాకుతో గొడుగులా పట్టుకొని ఆవాహన చేయండి. ఓం ఆయాత భగవతి హరిణి శ్రీ స్వర్ణవర్ణ సగరాస సైన్య శ్రీ పరమేశ్వర సహస్ర దేవతా నిషేధ శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి పుష్పేణ ఆసనం పరికల్పయామి. సువర్ణరత్న సింహాసనం సమర్పయామి. రెండు పుష్పాల అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి.